ఎక్కువ ఖర్చు అయితే ఎక్కువ కమిషన్లు వస్తేనే కక్కుర్తితోని కేవలం కేవలం కమిషన్ల కక్కుర్తి కోసం బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిలుపుదల చేసి మేడిగడ్డకి ప్రాజెక్టు మార్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ అని అప్పటి నుంచి కొనసాగుతుంది. మేడిగడ్డ బ్యారేజ్ కాళేశ్వరం ప్రాజెక్టు గుండకాయ అని చెప్పింది వాళ్లే. ప్రాజెక్టు వ్యయాన్ని ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల నుంచి ఎనభై వేల కోట్లకు పెంచి ఆనాడు ఎనభై వేల కోట్లకి సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతి తీసుకున్నారు. ఎయిటీ థౌజండ్ క్రోర్స్ మీద వాళ్ళు అనుమతి తీసుకొని వాళ్ళు దిగిపోయే నాటికి తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినారు. ఆ తర్వాత కూడా వాళ్ళ హయాంలో జరిగిన కొన్ని బిల్స్ అనేది ఇప్పటికి ఇప్పటికే లక్ష కోట్లు దాటింది. Comptroller and Auditor General of India లెక్కల మేరకు ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి లక్ష నలభై ఏడు వేల కోట్లు అవుతాయి. One point four seven lakh crores. ఆలోచన చేయండి, ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లకి జరిగే ప్రాజెక్టుని ఇప్పుడు పూర్తి కావడానికి లక్ష నలభై ఏడు వేల కోట్లు కాబోతుంది. సుమారు సుమారు ఆయకట్టు సిమిలర్.